హలో అందరికీ, welcome to my channel. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. నేనైతే ఉగాదికి బొబ్బట్లు చేస్తున్నాను. మరి మీరేం చేస్తున్నారో కమెంట్లో చెప్పండి. ఈ బొబ్బట్లకి చిన్న స్పెషాలిటీ ఉంది. రెగ్యులర్గా మనం బొబ్బట్లని శనగపప్పుతో కదా చేసుకుంటాము. కాకపోతే ఈరోజు నేను పెసరపప్పుతో చేయబోతున్నాను. ఎలా చేస్తున్నానో చూద్దాం రండి. ముందుగా కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పు పెసరపప్పు వేసుకోవాలి. పప్పు యూస్ చేసేటప్పుడు మెజర్మెంట్స్ కంపల్సరీ. సో ఏ కప్పుతో అయితే మనం పెసరపప్పుని తీసుకుంటున్నామో ఆ కప్పుతోనే 2 కప్స్ వాటర్ యాడ్ చేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చిటికెడు ఉప్పు వేసుకోవాలి, లేదంటే స్కిప్ చేసేయచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు పిండిని కలిపి పెట్టుకుందాం. నేను సేమ్ మెజర్మెంట్స్ సేమ్ కప్తోనే 2 కప్స్ పిండిని తీసుకొని చిటికెడు ఉప్పు, అందులోనే ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసి బాగా కలిపేసుకున్నాను. తర్వాత వాటర్ యాడ్ చేసి చపాతీ పిండి కంటే సాఫ్ట్గా మనం బొబ్బట్లు కలుపుతాం కదా, అలా కలిపేసుకోవటమేని. యాక్చువల్గా వాటర్ కంటే మిల్క్ వేస్తే ఇంకా బాగుంటాయి, బట్ స్టోర్ చేసుకుంటాం కదా, సో పాడైపోతాయని వాటర్ యాడ్ చేసుకోండి. కలిపేసి దాన్ని ఆయిల్తో బాగా గ్రీస్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పప్పు చూద్దాం, ఉడికిపోయింది చూడండి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఒకసారి గరిటతో బాగా కలిపేసుకుందాం. శనగపప్పులాగా దీన్ని వడపోసి మనం గ్రైండ్ చేసుకోని అవసరం లేదు. సేమ్ కప్పుతోనే నేను బెల్లం తీసి దాన్ని కొంచెం వాటర్ యాడ్ చేసి దాన్ని బాగా మెల్ట్ చేసుకున్నాను. మెల్ట్ చేసిన తర్వాత మనం పప్పులో దాన్ని వడకట్టుకోవాలి. ఇగోండి, ఏమైనా డస్ట్ ఉంటే బయటికి రిమూవ్ చేసుకోవాలి కదా. సో వడపోసిన బెల్లం పాకాన్ని అందులో వేసేసి ఇంకా అది చిక్కబడేంత వరకు దాన్ని కలుపుతూ ఉడికించుకోవడమేనండి. దీనికి మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్ అయినా పడుతుంది. ఇగోండి, ఈ ప్రాసెస్ మనందరికీ తెలిసిందే కదా, పూర్ణాలు అవి చేస్తుంటాము. అలాగనే ఇగో బాగా చిక్కగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ కట్టేసి చల్లార్చుకొని ఇలా బాల్స్లా చుట్టేసుకుంటే సరిపోతుంది. ఇగోండి, మన పిండి కూడా రెడీ అయిపోయింది. చిన్న చిన్న పోర్షన్స్ లాగా తీసేసుకొని మన స్టఫింగ్ని అందులో పెట్టేసి కవర్ చేసి ఒక కవర్ పైన లేదంటే మిల్క్ ప్యాకెట్ ఉంటుంది కదా, కట్ చేసి దానిపైన స్ప్రెడ్ చేసుకొని ఒత్తేసుకుంటే సరిపోతుంది. ఈజీగా మనకి స్ప్రెడ్ అవుతుంది. ఆయిల్ అప్లై చేసుకోవాలి. దీన్ని మనం రొట్టెల కాడతో పామున అవసరం లేదు, ఇలా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ప్యాన్ పైన వేసేసి బోత్ సైడ్ ఘీ అప్లై చేసి బాగా ఫ్రై చేసుకుంటే మన నేతి బొబ్బట్లు రెడీ అయిపోతాయండి. చూసారా ఎంత సింపుల్, సేమ్ ప్రాసెస్. ఈసారి మీరు కూడా పెసరపప్పుతో ట్రై చేయండి, చాలా బాగుంటాయి. నాకైతే బొబ్బట్లు ఏ పప్పుతో చేసినా చాలా ఇష్టం. మీకు అలానే ఇష్టమైతే కమెంట్ చేయండి.